చదివితే పోలా చూద్దాం చూద్దాంలే ప్రతి దానికి అదోలా ఏదోలా వంకర తిరిగిపోతే నీకు నాకు ఏమి తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బాగుండుదాం మరి ఎదురుగా బయటికి పోయినాం ఇంతకాలం ఈ సీట్ కోసం ఎదురు చూస్తే విడిసి కుట్టింది ఏమంటరా నిశ్చచ్చరా అంతా చెత్తచ్చు దేరా చెప్పులతో వాట్లే ఇది గుప్ప ఇముటి ఉంది దేరా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తాను ఎక్కుడు మన అతిథి గురంలా కుట్టు ఇక్కుడు ఎక్కుడు సుకుమారి మీరే నా సుకుమారి తల్లి గారు మీ అమ్మాయి ఎక్కడా తల్లెవరో పిల్లెవరో నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచి కాడా పెద్ద మనిషి అయ్యాను రుతుపవనాలు వంటబెట్టి అంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల అక్కడికి పదిహేడో సంవత్సరం తక్కువ దాడుతుంది మీరేనా ప్యాసింజరు వెళ్ళిపోమంటారేటి ఏడ్సేను బాబు కంగారు అయిపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంత ఆటలకి వెళ్ళిపోయింది ఏళ్ళకి సోమవారం మా ఉంది రథం మీరు పిలిపించారు అనగానే రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను పుల్లికాయ సీటా నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పొడు చేయదు వెళ్ళిపో వెళ్ళిపో ఇదేడు బాబు కళా నిజమా చెక్కాలు అంబోదం గారు అంటే చెక్కా కాదు రగ్గిడి బొక్క అదే బొక్కాలు అంబోదరం గారు మా పేట పేట అంతా కథల కథలుగా చెప్పుకుంటారు తీరం వచ్చితే మీరేడు బాబు నీరస పడిపోయి నీరు గారిపోతున్నారు అది బతికున్న రోజుల్లో ఇప్పుడు నీరస వచ్చేసింది నా గురించి తక్కువ అంచనా ఏటో నాకు చాలా రికార్డు ఉన్నది శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరి కోట దాకా సింహనుడు సుగంధ సుకుమారి అంటే పడి సచ్చిపోయేవారు ఒకప్పుడు పోయేవారు ఇప్పుడు పైకే పోతారు నువ్వు వెళ్ళిపో ఏనాడు పదహారు ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు ఎక్కడ అక్కడ ఉంది కాబట్టి పై నూట పదాలు కొట్టిసుకుని ఏయిచ్చి ఇదిగో ఇదిగో బాబు ఈ ఆయన నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్ని బాగా తిను లేకపోతే ఆడదాందరూ అలసైపోతావు చెక్క లంబోదరవాడు చెక్క చెక్క కాదు ఆ నూట పదహారు బొక్క ప్రమేశ్వర చిచి చిచి స్నానూని ఇసుచని భోర్ని చేపిస్తా ఇక్కడ మాత్రం ఇక్కడ వెరీ గుడ్ ముద్దమందిరా ఉలిపై వై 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 పచ్చమర్గల వై వై అల్ల వై అయ్యో ఆ చలై ని చప్ప హై చింటూ ర మనకోసం పెసరట్లు వేస్తున్నారు అల్లం వేసాం జీలకర్ర వేసాం పచ్చమర్గల వేసాం రారా ర ర చలై రా భరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఏమిటి ఎలా మాట్లాడుతున్నా సైంగా ఇంటికి వచ్చిన గెస్ట్ ని గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను ముందు బయట వెళ్ళమని చెప్పు అన్నయ్య నువ్వు చేసిందేం బాగోలేదు ఏ నిన్ను మందలించేంత పెద్దరికో నాకు లేకపోవచ్చు కానీ నువ్వు చేసిందే నాకు నచ్చలేదు ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు బయటికి అలా కనపడుతుంది గాని ఎంత మంచి మనిషి తెలుసా చాలా సరదా మనిషి పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు చేయి చేయపట్టుకు తీసుకొచ్చాను తీసుకురాకుండా ఉన్నాం బావు ఈ అవమానం జరుగుండేది కాదు నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం సారీ చెప్పాల్సింది నాకు కాదు